gundenindagudigantalu ఫిబ్రవరి 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు తాగొచ్చి గొడవ చేస్తాడు కదా, దాని గురించి మీనా అయితే బాధపడుతుంది అనమాట. ఇంకా తర్వాత శృతి వాళ్ళ అమ్మగారు వచ్చి మీనాను అవమానించేలా మాట్లాడిస్తారనమాట. ప్రభావతి అయితే ఆవిడ మాటలు పట్టుకొని మాట్లాడుతుంది. మరి చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతాం. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. తాగొచ్చి ఇంట్లో గొడవ చేయడం వల్ల మీనా అవమానంగా బాధపడుతుంది అనమాట. అలాగే శృతి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తుంది. ఇంతలో బాలు వచ్చి ఏమైందని అడుగుతాడు. మీరు తాగొచ్చి ఇంట్లో గొడవ చేయడం వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, తోడికోడళ్ళ ముందు తల ఎత్తుకుని తిరగలేకపోతున్నానని అంటుందన్నమాట. నేను ఆ విషయాన్ని అసలు పట్టించుకోవడం లేదని, వాళ్ళు మనుషుల్లాగే చూడటం లేదని అంటాడు బాలు. మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను మాత్రం అందరితో కలిసి ఉండాలని, అందుకే తలెత్తుకుని తిరగలేకపోతున్నానని బాధపడుతుంది అనమాట. సర్లే కనీసం తినడానికైనా రమ్మని బాలు మీనాని రిక్వెస్ట్ చేస్తాడు. కానీ మీనా మాత్రం నన్ను వదిలేయండి, తినకుండా పస్తులుని మీకు ఆకలైతే మీరు తినండి, నన్ను మాత్రం వదిలేయండి అని చెప్పి అంటుంది. దానికి బాలు ఫీల్ అవుతాడనమాట. ఇంక ఇది వీళ్ళదే కొంచెంసేపు నడుస్తూ ఉంటుంది అనమాట. మీరు మామయ్య గారు కూడా ఎందుకు మిమ్మల్ని సపోర్ట్ చేయలేదు, ఆయన అవమానంగా ఫీల్ అయ్యారు కాబట్టి సపోర్ట్ చేయలేదు, మీరు అది మాత్రం అర్థం కావట్లేదు, మీరు తాగుడు మాత్రం మానేయట్లేదు అని చెప్పి మీనా చాలా బాధపడుతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయం మీనా కాఫీ తీసుకొని వస్తుంది, శృతికి ఇవ్వడానికి వెళ్తుంది అనమాట. ఇంతలో శృతి కిందకు వచ్చేస్తుంది. ఇంకోవైపు రోహిణి కూడా నాకు కాఫీ కావాలని అడుగుతుంది. అప్పుడు శృతి ఏమంటుందంటే, అయితే మీనా నువ్వు కాఫీ తాగే అలవాటు లేదంటే ఎందుకు లేదు ఉంది, మరి తెచ్చుకోవా అంటే కాసేపు ఆగి తాగుతుంది, ఏం అక్కర్లేదు ఇప్పుడే తీసుకురా ముగ్గురం కలిసి తాగుదాం అంటుందన్నమాట. ఇంకా తీసుకొచ్చి కూర్చుని ముగ్గురు ఒక చోట కూర్చొని కాఫీ తాగుతారనమాట. హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, తమ మొగుళ్ళ మీద జోకులు వేసుకుంటూ నవ్వుకుంటారు. ఇంతలో ప్రభావతి అక్కడికి వస్తుందన్నమాట. ముగ్గురు కోడలు నవ్వుతూ మాట్లాడుకోవడం చూసి మండిపడుతుంది. ఎలాగైనా వాళ్ళని డిస్టర్బ్ చేయాలని ప్లాన్ చేస్తుంది అనమాట. ఇంకా వెనకాల నుండి చూస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించి సత్యం ముందు ఈ నీళ్లు తీసుకో అంటాడనమాట. ఇప్పుడు నాకు నీళ్ళు ఎందుకని అడక్క కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావు కదా, ఆ నిప్పులు చల్లారటానికి అంటాడు. ముగ్గురు కోడళ్ళు సంతోషంగా అక్క చెల్లెల్లో ఉండటం చూసి తట్టుకోలేకపోతున్నావు కదా అంటాడు. ముగ్గురు మన ముందు ఒకలాగా మనం లేనప్పుడు ఇలా నవ్వుకుంటూ ఉంటారా ఏంటి అని అడుగుతుందనమాట. మీనా వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు, ఇంట్లో పని పాత్ర పెట్టి పని మనిషి జాతరకి వెళ్ళినట్లుందని వ్యవహారం అని అంటుందన్నమాట. ఇంకో దీంతో సత్యం కోపం వస్తుంది. అనవసరంగా వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని సత్యం చెప్తాడనమాట. కానీ ప్రభావతి మీనా దగ్గరికి వెళ్ళి ఇంట్లో పనులన్నీ అలానే ఉన్నాయి, కాఫీ ఇచ్చేది ఏమైనా ఉందా అని అడుగుతుందనమాట. అప్పుడు మీనా లెగుస్తుంది. లెగిస్తే శృతి అంటుంది, ఆంటీ మీ కాఫీ కదా మీరు పెట్టుకోండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి, మేము చాలా సీరియస్ మ్యాటర్ మాట్లాడుకుంటున్నాం అంటూ ప్రభావతికి ఎదురు మాట్లాడుతుంది అనమాట. ఇంకా ప్రభావతి సైలెంట్గా వంటింట్లోకి వెళ్ళి అలా తోటికోడళ్ళు కాసేపు సంతోషంగా గడుపుతారు. తన కోడళ్ళు అక్క చెల్లెళ్ళ కలిసిపోయారని చెప్పి సత్యం గారు చాలా సంతోషపడతారు. కానీ ప్రభావతి మాత్రం కళ్ళల్లో నీళ్లు పోసుకుని నిప్పులు పోసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత శోభ వస్తుందన్నమాట. శృతి వాళ్ళ అమ్మగారు కూతురు కోసం నగలు పండ్లు తీసుకొని వస్తుంది. శోభను చూడగానే ప్రభావతి ఎనలేనికి రెస్పెక్ట్ వస్తుందన్నమాట. ఒకవైపు శృతి రవిలను పిలుస్తుంది, మరోవైపు మీనాను తొందరగా కాఫీ తీసుకురమ్మని ఆర్డర్ వేస్తుంది. ఇంకోవైపు అన్నయ్య గారు లేరా అంటే ఉన్నారు అని చెప్పి సత్యం కూడా పిలుస్తుంది అనమాట. మొత్తానికి కంగారు కంగారుగా శోభను ఏపీలా చూస్తుంది. అప్పుడు నేను శృతి కోసం బంగారు ఆభరణాలు తీసుకొచ్చానని చూపిస్తుంది అనమాట. అప్పుడు సత్యం గారు అంటారు, మాకు ఇలాంటివి ఇష్టం లేదు, మేము ఇలాంటివి మాకు ఇష్టం ఉండవు తెలుసు కదా, ఎందుకు తీసుకొచ్చావు అంటూ తన వాళ్ళ అమ్మని అడుగుతుంది అనమాట శృతి. అయినా నువ్వు ఇచ్చిన వీటిని తీసుకెళ్ళి లాకర్లో పెట్టడం తప్ప నేను వేసుకోను కదా అంటూ శృతి. ప్రస్తుతం నేను నా కూతురికి పెళ్ళి కట్నం కానుకలుగా 30 తులాల బంగారం ఇస్తున్నాను, మరో 500 తులాల బంగారం ఇంట్లో ఉందని చెప్తుందనమాట. ఇంకా ప్రభావతి 500 తులాల అంటూ నోరెళ్ళబెడుతుంది అనమాట. ఇంకా సత్యం గారేమో ఈ విషయంగా అస్సలు నచ్చదు, ఇప్పుడు ఇలాంటి కట్న కానుకలు అవసరమా, ఇలాంటి కట్న కానుకలను ఎప్పుడూ ఆశించలేదు, రవి శృతి ప్రేమించుకున్నప్పుడు డబ్బుపై ఆశతో రవి శృతిని ప్రేమించాడంటూ మీ ఆయన సురేంద్ర గారు లేనిపోని మాట్లాడినాడని గుర్తు చేస్తాడనమాట. మీరు ఇంకా అవి గుర్తుపెట్టుకున్నారా అంటే కొన్ని కొన్ని గుర్తుపెట్టుకోవాల్సిందే కదా అంటాడు సత్యం. ఈ కానుకలు తీసుకుంటే ఆ మాటలే నిజమవుతాయి, ఇప్పుడు కట్న కానుకలు ఏమీ వద్దు అంటాడనమాట సత్యం గారు. ఈ కట్న కానుకలు ఆయనే ఇచ్చి పంపించారు అంటుంది, సురేంద్ర గారే ఇచ్చి పంపారని చెప్తుందనమాట. ఏ ఆడపిల్లైనా అత్తగారింటికి వెళ్లే ముందు పుట్టింటి వాళ్ళు బంగారం పెట్టడం ఆనవాయితీ కదా, మేము ముందు పెట్టలేదు కాబట్టి ఇప్పుడు పెడుతున్నాము, మా కూతురికి మేము ప్రేమతో ఇస్తున్నాము కానుకలు అంటుంది శోభ. ఆ సత్యం గారు నాకు ఇష్టం లేదు అని చెప్తూనే ఉంటాడు. అయినా ప్రభావతి మాత్రం తీసుకోమని సత్యం గారిని ఫోర్స్ చేస్తుంది. ఇంకా చేసేదేం లేక మొహమాటంగానే బంగారు నగలు తీసుకోవడానికి అంగీకరిస్తారనమాట. అయితే ఆభరణాలు మాకు కాదు శృతి రవికి ఇవ్వండి అని చెప్పి వాళ్ళకే ఇప్పిస్తుంది అనమాట. ఏం చేస్తున్నావు అయితే రోహిణిని అడుగుతుంది, అమ్మ ఏం చేస్తున్నావు అంటే మీరు మలేషియా అంట కదా అంటే శృతి చెప్తుంది అనమాట. అవునమ్మా వాళ్ళకి మీ పెద్ద బిజినెస్ ఉందంట, తనకు ఒక సొంత బ్యూటీ పార్లర్ కూడా ఉంది, ఎప్పుడైనా మనం కూడా వెళ్దాము అని శృతి అంటుంది. సరే వెళ్దాం అంటారనమాట. ఇంకా నగలు ఇచ్చేసరికి శృతి వాళ్ళ అమ్మగారు నగలు ఇచ్చేసరికి ప్రభావతి చాలా సంతోషపడుతుంది అనమాట. ఇంకా ఆభరణాలన్నీ వాళ్ళ ఆవిడకి ఇచ్చినట్లు ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరిగిద్దంటే మీ రెండో కోడలు ఎంత తెచ్చింది అని అడుగుతుంది అనమాట శోభ. ఏ తెచ్చేదే ఉంది, ఏ బస్సులు దొరికినట్టు వాళ్ళ ఆయన మా బస్సు కిందే పట్టికి చచ్చాడు, దానికి భరణంగానే ఈ అమ్మాయిని తీసుకొచ్చుకున్నాం అని చెప్పి చెప్తుంది అనమాట. ఇంకా మీనా ఎమోషనల్ అయిపోయి వాళ్ళ బంగారం అంతా వాళ్ళకి ఇచ్చేసి నేను ఇలాగే ఉంటాను, మా నాన్న అంటే నేను ఒప్పుకోను అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరినీ ఎదిరించి ఒక పసుపు కొమ్మ మెడలో అయితే కట్టుకుంటుంది అనమాట. ఇంకా రేపు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.